నీవు గనక అలా చేయకపోతే నేను ఈ క్షణమే ఈ యజ్ఞకుండంలో దూకివేసి భస్మం అయిపోతాను.
ఆగు ఓ త్వష్ట. ఆత్మహత్య వల్ల ఏ సమస్యకు సమాధానం లభించదు. నీవు గనక ప్రతీకార భావనను త్యజించకపోతే నేనింకా నీవడిగిన కోరికను నెరవేర్చక తప్పదు. కాని దీనికి పరిణామం అరిష్టాన్ని కలిగిస్తుంది. ఇప్పుడిక నీ యజ్ఞకుండం నుంచి సమస్త రాక్షసుల తిరుగాడే ఆత్మలన్నీ కలిసి ఏకమై విశాలకాయుడైన నీ యజ్ఞపుత్రుని రూపంలో జన్మిస్తాయి. నీ యొక్క యజ్ఞపుత్రుడు అత్యంత బలశాలి వినాశకుడై జన్మిస్తాడు. ఒక మాట మళ్ళీ ఆలోచించుకో త్వష్ట.
నేను ఆలోచించుకున్నాను మాత.
ఒక మాట మళ్ళీ ఆలోచించుకో.